పార్లమెంట్ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బైపోల్ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు లాస్య నందిత గెలిచినటువంటి నేపథ్యంలోనే కారు యాక్సిడెంట్లో చనిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. గతంలో సాయన్న కూడా మరణించినటువంటి పరిస్థితి, ఆయనకు ఆరోగ్యం బాగాలేక తర్వాత లాస్య నందిత కూడా ఇటీవల ప్రాణం కోల్పోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అయితే గతంలో వాళ్ళు పోటీ చేసినటువంటి అంశం ఒకసారి చూసుకుంటే అక్కడ ఎవరు లాస్య నందితతో పాటు భారతీయ జనతా పార్టీ నుండి శ్రీ గణేష్ కూడా పోటీ చేసినటువంటి పరిస్థితి. పోయినసారి కదా శ్రీ గణేష్ పోటీ చేసిన భారతీయ జనతా పార్టీ నుండి. సో తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి వెన్నెల పోటీ చేసింది, అంటే గద్దర్ వాళ్ళ బిడ్డ వీళ్ళు వీళ్ళు పోటీ చేసినటువంటి సిచ్యువేషన్ చూసినాం. దాంట్లో దాదాపు ఓట్లు యాభై తొమ్మిది వేల యాభై ఏడు. సో ఆమె
మెజారిటీ కాదు ఇది, ఇది టోటల్గా పోలైనటువంటి ఓట్లు. కంటోన్మెంట్లో లక్ష ఇరవై నాలుగు వేల ఓట్లు ఉంటే లాస్య నందితకి యాభై తొమ్మిది వేల ఓట్లు వచ్చింది.
అవును
శ్రీ గణేష్కి నలభై ఒక్క వేల ఓట్లు ఆయనకు రావడం జరిగింది. యాక్చువల్గా అదే శ్రీ గణేష్ రెండు వేల పద్దెనిమిదిలో కనుక చూసుకుంటే థర్డ్ ప్లేస్లో ఉన్నాడు, కేవలం పదిహేను వేల ఓట్లు మాత్రమే రావడం జరిగింది. అతనికి నలభై ఒక్క వేల పైచిలకు ఓట్లు రావడం అనేటువంటిది అంటే ట్వంటీ పర్సెంట్ ఓట్ షేర్ని అతను ఈసారి క్యాప్చర్ చేసుకోగలిగింది రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎలక్షన్స్లో. సో అదే శ్రీ గణేష్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు బైపోల్లో బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ తరఫున నిలబడుతున్నాడు. రీసెంట్గానే కాంగ్రెస్ నుంచి I mean BRA B J P నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి అతను అవుట్ రేటే గెలిచేందుకైతే అవకాశం కనిపిస్తున్నటువంటి స్థానం ఇది.
మీరు థర్డ్ అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఆయన పోటీ చేసినప్పుడు థర్డ్ ప్లేస్లో, రెండు వేల ఎప్పుడు ఇరవై మూడు అప్పుడు సెకండ్ ప్లేస్లో, ఇప్పుడు మళ్ళీ బైపోల్ వస్తే ఫస్ట్ ప్లేస్కి వస్తాడు.
అవును, ఇరవై మూడు ఖచ్చితంగా.
మంచిగా వస్తుంది, వెనక నుండి వస్తుంది కథ మొత్తం. లాస్ట్లోకి వెళ్ళి ఫస్ట్కి వస్తుంది, ఫస్ట్ ర్యాంక్ రావాలి కానీ ఈయన third rank to second rank, second rank to first rank వచ్చేటటువంటి పరిస్థితి.
కానీ సాయన్న ఉండుంటే ఈ స్కోప్ కూడా కనిపించి ఉండేది కాదేమో, మేబీ మేబీ
ఎస్ అవును. కానీ ఎట్లా ఎట్లుండొచ్చు అన్న, అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో శ్రీ గణేష్కి అంటే పర్లేదా?
అంటే ప్రస్తుతానికైతే ఉన్నటువంటి ట్రెండ్ని కనుక చూస్తే శ్రీ గణేష్ గెలిచేందుకు నైంటీ పర్సెంట్ అవకాశం కనిపిస్తుంది.
Okay
Ninety maybe more than ninety five ninety eight అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాయన్న చనిపోయిన తర్వాత లాస్య నివేదిత లాస్య నందిత మీద కాస్త ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయింది.
నందిత ఎస్
అయ్యో సాయన్న బిడ్డ అనేటువంటి మాట చాలా వరకు వర్కౌట్ అయింది. అయితే లాస్య నందిత ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన తర్వాత ఇన్ఫాక్ట్ ఎలక్షన్స్కి కొన్ని రోజుల ముందు ఆ డబుల్ బెడ్రూమ్లో స్కామ్కి సంబంధించినటువంటి ఇష్యూ ఒకటి, ఎంఐకి సంబంధించినటువంటి వీడియోలు కానీ వాట్సాప్ చాట్లు కానీ చాలా అగ్రెసివ్గా రిలీజ్ చేయడం జరిగింది మార్కెట్లోకి.
ఎస్ మైనంపల్లి హనుమంతరావు కూడా మాట్లాడండి ఈ అంశంపై.
ఎగ్జాక్ట్లీ.
ఎస్
సో ఇది యాక్చువల్గా ఎంటైర్ ఫ్యామిలీ మీద చాలా నెగిటివిటీ తీసుకొచ్చింది.
అవును
సాయన్న మీద ఉండేటువంటి పాజిటివిటీ ఏదైతే ఉందో ఆ డబుల్ బెడ్రూమ్స్ ఇష్యూస్ వల్ల లాస్య నందిత పేరు కావచ్చు, లేదంటే సాయన్న పేరు కానీ పూర్తిగా దెబ్బతిన్నటువంటి విషయాన్ని మనం చాలా గమనించుకోవచ్చు.
ఎస్ ఎస్ అవును
ఆ తర్వాత ఈ ఈ అమ్మాయి చనిపోయిన తర్వాత కార్ యాక్సిడెంట్లో చనిపోయినా నువ్వు నీకు గుర్తుంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ఎవరు చనిపోయినా కానీ పెద్ద ఎత్తున అధికారిక లాంఛనాలతో ఎవరి you know ఆఖరి రైట్స్ కానీ చేయలేదు. వేరిన్ కాంగ్రెస్ కొత్తగా గవర్నమెంట్ ఏర్పడిన కొత్తగా ఏర్పడిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది కదా. రేవంత్ రెడ్డి స్వయాన వెళ్ళి పూర్తి అధికారిక లాంఛనాలతో అమ్మాయి అంత్యక్రియలు చేయడం జరిగింది. అది అది కొంతవరకు కనిపించకపోయినా కానీ దాని ఇంపాక్ట్ కూడా ఉంటుంది. ఏమని, కాంగ్రెస్ పార్టీకి ఏ ఎమ్మెల్యే అయినా ఎవరైనా ఒకటే అనేటువంటి భావన ఒకటి ప్రజల్లో ఉంది.
ఎస్
రెండో విషయం ఏంటంటే లాస్య నందితకి వర్కౌట్ అయినటువంటి సెంటిమెంట్ ఇప్పుడు నివేదిత సాయన్నకి వర్కౌట్ అవుతుంది అనేటువంటిది కాస్త క్వశ్చన్ మార్క్గానే కనిపిస్తుంది. ఎందుకంటే నివేదిత ఎప్పుడు ప్రజల్లో ఉండట్లేదు అనేటువంటి మాట ఒకటి ఉన్నది. రెండోది, సాయన్న సెంటిమెంట్ ఎన్ని రోజులను క్యారీ చేస్తారు ఎవరైనా సరే. పోనీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ స్టేట్లో ఏమైనా అధికారంలో ఉందా? లేదు. మూడో పాయింట్ ఏంటంటే కేసీఆర్ని ఎవడు పట్టించుకుంటలేడు, రే మన కేటీఆర్ని ఎవడు పట్టించుకోవట్లేదు. అట్లాంటిది ఈ ఈ ఈ లొకేషన్లో ఏదైతే ఇప్పుడు జరగబోతున్నటువంటి ఈ బైపోల్లో కంటోన్మెంట్ లాంటి సెగ్మెంట్లో సాయన్న సెంటిమెంట్ని కానీ లాస్యనంత సెంటిమెంట్ని కానీ ఇంకా ప్రజలు పట్టించుకుంటారా అంటే డౌటే నాకున్నటువంటి ఉద్దేశం ప్రకారం.
అయితే ఇంకో విషయం ఏంటంటే సాయన్న పబ్లిక్లో తిరిగేటప్పుడు లాస్య నందిత కూడా సాయన్నతో తిరిగి తిరుగుతుంటుండే.
కరెక్ట్.
కానీ ఎవరైతే ఇక్కడ నందిత ఉన్నదో నందిత అంత తిరగకపోతుండే, ఆమె ఇంట్లోనే sorry Nivedita ఆమె ఇంట్లోనే, మనకు చూడు నందిత ఇవంతా దగ్గర దగ్గర పేర్లు ఉన్నాయి కదా, నివేదిత అంత ఎక్కువగా తిరగకపోతుండే అనే ఒక చర్చ కూడా వినబడుతున్నది.
Nivedita Nivedita correct.
కాబట్టి లాస్య నందిత గెయిన్ అయినట్టు అంత ఈజీగా గెయిన్ కాలేకపోవచ్చు అనేది ఒక అంశం.
Nivedita exactly exact. అండ్ ఇంకోటి ఏంటంటే it's it's not more than six to eight months elections జరిగి, సో కనీసం సంవత్సరం కూడా కాలేదు. డిసెంబర్లోనే మనం చూసినాం కదా కొత్త ప్రభుత్వం ఏర్పడింది. సో ఎక్కువ టైం కూడా గడవలేదు. కాబట్టి శ్రీ గణేష్కి తెలుసు కంటోన్మెంట్ అడుగడుగునా ఏమున్నది ఏం లేదు అనేటువంటిది. అండ్ that ఇప్పుడు హస్తం హవా ఒకటి ఉన్నది స్టేట్లో, అట్లీస్ట్ స్టేట్ వరకు చూసుకుంటే, leave about the central elections and all. So ఆ స్టేట్ ఎలక్షన్స్లో స్టేట్ వరకు ఉన్నటువంటి హస్తం హవా ఏదైతే ఉందో అది శ్రీ గణేష్కి పాజిటివ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఎస్.
అయితే కాకపోతే శ్రీ గణేష్ ఒక్కటి మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే తన వెంట తన క్యాడర్ ఎంతవరకు వచ్చింది, ఆ బీజేపీ క్యాడర్ని తను ఎంతవరకు క్యాప్చర్ చేసుకోగలిగినాడు, తన వెంట ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అప్పుడు ఇప్పుడు ఎవరు అతని వెంట ఉండబోతున్నారు అనేటువంటిది కనుక తను క్యాలిక్యులేట్ చేసుకొని ఉంటే కనుక తనకి పక్కా పాజిటివ్ అయితే అయ్యేందుకు అవకాశం అయితే ఉన్నది.
కానీ ఒక మీ ఒక విషయం మాత్రం వాస్తవము, సికింద్రాబాద్ కంటోన్మెంట్లో రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ గణేష్ థర్డ్ ర్యాంక్లో ఉన్నాడు, తర్వాత రెండు వేల ఇరవై మూడులో సెకండ్ ర్యాంకు, ఇప్పుడు ఈ బైపోల్లో అదే ఇప్పుడు ఇప్పుడైతే బైపోల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతున్నది.
థర్డ్ ప్లేస్ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సి ఇక్కడ జరిగిన పరిణామం ఏమో కానీ రెండు వేల పద్దెనిమిది బీజేపీ త్రీ, ఈ వికీపీడియా ప్రకారమే చూసుకుందాం.
ఎస్ అవును,
రెండు వేల ఇరవై మూడు వికీపీడియాలో సెకండ్ ప్లేస్, ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్ అని డిక్లేర్ చేసేసిర్రు ఇక్కడ.
సెకండ్ ప్లేస్ అదే డిక్లేర్ అయిపోయింది కదా. ఫస్ట్ ప్లేస్లో శ్రీ గణేష్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నారు. ఇంకోటి ఏంటంటే శ్రీ గణేష్ కార్యకర్తల లెవెల్ నుండి వచ్చింది, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏం లేదు పెద్దగా, మనం చూసిన బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఏం లేదు. అయినప్పటికీ కార్య ఒక కార్యకర్త ఎట్లయితే కీలకంగా ప్రయత్నం చేస్తూ చేస్తూ వస్తాడో ఆ కార్యకర్తకు టికెట్ వచ్చిందని భావించవచ్చు ఇక్కడ.
అయితే ఇక్కడ సేమ్ టైం వంశతిలక్ని కూడా మనం తక్కువ చేయడానికో లేదంటే పక్కన పెట్టడానికి అవకాశం కూడా లేదు.
ఎస్ అవును అవును
ఎందుకంటే ఆయన మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడుకు, అండ్ that స్వయాన డాక్టర్, ఆయన కూడా చాలా మంచి పేరుంది కంటోన్మెంట్లో ఆయనకు కూడా.
అవును ఎస్
సో కాబట్టి బీజేపీకి వచ్చినటువంటి ఆ ఓట్లు ఏవైతే ఉన్నాయో లేదా ఆ కార్యకర్తలు పార్టీని కనుక వీడకపోయి ఉంటే వంశతిలక్ కూడా చాలా పాజిటివ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఎవరైనా సరే ఇప్పుడు ఈ టీఆర్ఎస్కి లేదా బీఆర్ఎస్కి పడేటువంటి ఓట్ల చీలిక ఏదైతే ఉందో దాన్ని బట్టి గణేష్కి రాబోతున్నటువంటి మెజార్టీ అనేది ఉంటుంది. అట్లే వంశతిలక్ చాలా తక్కువ మందికి కూడా తెలుసు అక్కడ. సో కొత్త క్యాండిడేట్, అసలు అసలు చాలా తక్కువ మందికి కూడా తెలిసినటువంటి క్యాండిడేట్ కాబట్టి బీజేపీ ఏ రకమైనటువంటి ప్రచారాస్త్రాలు వాడబోతుంది ఇక్కడ, అండ్ బీజేపీ తీసుకునేటువంటి చర్యలను బట్టి శ్రీ గణేష్కి రాబోతున్నటువంటి మెజారిటీ ఎంత ఉంటుంది ఏంటనేది ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏమంటారు, శ్రీ గణేష్ పార్టీలు చేంజ్ అయ్యిండు అది ఇది అని అంటూ ఉంటారు. పార్టీలు చేంజ్ అయినా కూడా స్థిరంగా అక్కడే ఉన్నటువంటి వ్యక్తి కదా,
సేమ్ సేమ్ డివిజన్లో అయితే ఉన్నాడు, సేమ్ ఎమ్మెల్యే
అదే డివిజన్లో అక్కడ నుండే పోటీ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా సానుభూతి వర్కౌట్ అవుతుంది.
చాలా వరకు చాలా వరకు అరే రెండు సార్లు చూసిర్రు గణేష్ని, ఏమని అరే మనోడు ఓడిపోయిండు పాపం అనేటువంటి సింపతి ఇప్పుడు ఇప్పుడు గణేష్కి వర్కౌట్ అయింది అది.
సానుభూతి వంద శాతం వర్కౌట్ అవుతుంది. అవును, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఈసారి వర్కౌట్ అవుతుంది. సింపతితో పాటు స్థానికుడు, అక్కడే ఉన్నటువంటి వ్యక్తి, అక్కడే తిరుగుతూ ఉన్నాడు.
అవును,
కొంత ఆర్థికంలో అంత బలంగా లేకపోయినా కూడా, ఎస్ అది ఆర్థికంగా బలంగా లేకపోయినా ఆయన సంపాదించే ఒక రూపాయిలో ఒక పావుల పబ్లిక్ కోసం ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తి శ్రీ గణేష్.
ఎప్పుడు ప్రజల్లో ఉంటాడనే పేరు కూడా ఒకటి ఉన్నది కాబట్టి
కాబట్టి ఖచ్చితంగా ఈసారి కంటోన్మెంట్లో సరే మనం పూర్తి స్థాయిలో చెప్పలేకపోయినా ఎనభై నుండి తొంభై శాతం మాత్రం శ్రీ గణేష్ ఖచ్చితంగా గెలిచే అవకాశం కనబడుతున్నది.
చాలా వరకు
ఎందుకంటే చాలామంది కంటోన్మెంట్ గురించి మాట్లాడుతున్నారు, అసలు హాట్ టాపిక్ కనబడతలేదు.
ఎగ్జాక్ట్ ఎందుకంటే
కానీ అక్కడ టాపిక్ ఏమి వినబడుతున్నది, కంటోన్మెంట్ లెవెల్కి వెళ్తున్నాడు పుసుకున్న మైక్ మూతికాడ పెడితే పబ్లిక్ది ఎవరు ఇక సాయి గణేష్ శ్రీ గణేష్ గట్టిగా తిరుగుతున్నాడు కాబట్టి శ్రీ గణేషే గెలిచేటట్టున్నది అనేది ఒక మాట అయితే వినబడుతున్నది.
exactly
ఇంకోటి ఏంటి, కాంగ్రెస్ పార్టీ అనే పేరు వత్తలేదు, శ్రీ గణేష్ అనేటటువంటి పేరు వినబడుతుంది, మనిషి పేరు.
exactly individual individual personal individual personality పైన గెలిచేటువంటి ఎన్నికగానే కనిపిస్తుంది ఇది.
అవును, ఎస్
బట్ గణేష్కి బాగా కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే హస్తం హవా, ఈ చేయి గుర్తు ఏదైతే ఉందో అది చాలా వరకు తనకి హెల్ప్ చేయబోతుంది.
ఎస్ కాంగ్రెస్ పార్టీ. ఇంకో విషయం మీరు చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి బైపోల్లో బీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్మే పరిస్థితి లేదు.
కరెక్ట్,
సో భారతీయ జనతా పార్టీకి సెంట్రల్ లెవెల్లో ఖచ్చితంగా వాళ్ళు పార్లమెంట్ సెగ్మెంట్లలో ఖచ్చితంగా ఎనిమిది పది గెలిచినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు బీజేపీ.
అవునవును అవును అవును
కానీ అసెంబ్లీకి సంబంధించి మళ్ళీ డిఫరెంట్ కాబట్టి ఆ డిఫరెంట్ కోణంలో బీఆర్ఎస్ కేసు మోసపోయినాం అనేటటువంటి కోణం వచ్చింది.
అవును
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ కాకుండా బీజేపీకి బీఆర్ఎస్ కేసినా కూడా ఏమవుతుంది, మాకు నిధులు రావేమో, పట్టించుకోరేమో అనే కోణం ఉంటుంది.
అదొకటి. దాంతోపాటు ఆల్రెడీ బీఆర్ఎస్లో ఉన్న సగం మంది ఎమ్మెల్యేలు అందరూ పోయి కాంగ్రెస్లో దూరం అంటే, సో అది కూడా చాలా వరకు పాజిటివ్ అయ్యేందుకు అవకాశం ఉంది ఆయనకి
వీళ్ళకు వస్తురు కాంగ్రెస్లకు. పబ్లిక్ అయితే అధికారంలో ఉన్న పార్టీ కోటేద్దామనే ఆలోచనలు ఉంటారన్న.
హండ్రెడ్ పర్సెంట్. అదే అసెంబ్లీ వరకు నడుస్తుంది, పార్లమెంట్ వేరు మళ్ళీ.
మునుగోడు మునుగోడులో కూడా చూసినాం, మునుగోడులో yes same scene ఇక్కడ కూడా అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి శ్రీ గణేష్ ఖచ్చితంగా ఇక్కడ గెలిచేటటువంటి అవకాశం మాత్రం పూర్తి స్థాయిలో కనబడుతున్నది.
exactly exactly చాలా వరకు స్కోప్ ఉన్నది. కాకపోతే ఇంకొంచెం హార్డ్ వర్క్ చేసి ప్రజల్లో ఇంకొంచెం అగ్రెసివ్గా తను వెళ్ళగలిగితే ఇంకా సునాయాస.
ఆల్రెడీ కాళ్ళకు గజలు కాళ్ళకు గజలు కట్టుకొని తిరిగినట్టు తిరుగుతూనే ఉన్నాడు, టకా టకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు ఆ నియోజకవర్గం మొత్తం. కానీ ఇంకా పూర్తి స్థాయిలో పోతే హండ్రెడ్ పర్సెంట్ గెయిన్ అవుతాడు అక్కడ.
రైట్.